రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మాత్రమే అమలు చేస్తున్నారని ఏపీఐఐసీ మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టు గోవిందరెడ్డి మండిపడ్డారు. శనివారం మధ్యాహ్నం డి హిరేహాల్ మండలంలోని సోమలాపురం గ్రామంలో మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన అబద్ధపు హామీలను నమ్మి జనం ఓట్లేశారన్నారు. ఇప్పుడు మోసపోయామని ప్రజలు అర్థం చేసుకుంటున్నారని తెలిపారు. రైతులకు పంట పెట్టుబడికి అందించాల్సిన అన్నదాత సుఖీభవ డబ్బులు రైతుల ఖాతాల్లో ఇప్పటి వరకు ఎందుకు జమ చేయలేదని ప్రశ్నించారు. రైతులకు అండగా ఉండాల్సిన ప్రభుత్వం అడుగడుగునా మోసం చేస్తుందని ధ్వజమెత్తారు. ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రతి కార్యకర్త ఇంటింటికి వెళ్లి ప్రజలకు చెప్పాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మండల కన్వీనర్లు, పలువురు జెడ్పీటీసీ, ఎంపీటీసీ సభ్యులు, పలువురు సర్పంచులు పాల్గొన్నారు.
అది చేయలేదు. డ్వాక్రా మహిళ రుణమాఫీ చెప్పా, యా ఏమి చేయలేదు. అయినా కూడా ఈసారి ఏమో రెండోసారి చూస్తాం ఒకసారి అని ఆయన నమ్మిండారు కదా. నమ్మిన తర్వాత ఆయన చెప్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చాడో అన్ని హామీలు ఎంత తూచా తప్పకుండా అమలు పరుస్తూ ఎంత చేస్తూ అమ్మఒడి ఇప్పుడు అది తల్లికి వందనం, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అని చెప్పి. జనరల్గా పల్లెటూళ్ళు కదా, ఎస్పెషల్లీ ముస్లిం కమ్యూనిటీలో ఎక్కువ మంది పిల్లలు ఉంటారు. ఎవరు ప్రతి ఒక్కరి ఆశాజీవి, ఏదో పదిహేను వేలు అంటే మరి నలభై ముప్పై వేలు వస్తే మంచిది కదా. అందుకని పాపం ఏమంటే అందరూ కూడా అమ్మఒడి అంత ఎంతమంది ఉంటే అంతమందికి నీకమ్మా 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 చెప్పారు కదా. చెప్పిన తర్వాత నమ్మి ఏం చేశారే అందరూ ఓట్లు నమ్మి పిల్లలు ఎక్కువ మంది పిల్లలు అందరూ ఓట్లు ఎవరికి వేసిరే చంద్రబాబు నాయుడుకి వేసేసారు. పాపం అమ్మఒడి అయిన తర్వాత రైతు భరోసా కింద అనేది అన్నదాత సుఖీభవ.
సుఖీభవ అన్నదాత
పాపం మనమేమో వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు ఇస్తుంది, దాని చేతిలో మనం ఒక పన్నెండు వేల రూపాయలు ఏమి ఇస్తే
పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు మొత్తం ఇరవై వేలు అవుతుంది.
పద్నాలుగు వేలు కాదు ఇస్తూ ఉంటే ఇస్తూ ఉంటే వీళ్ళు ఏమంటే దానికి పెంచి మూడు నాలుగు వేలు ఐదు వేలు పెంచేసి దాన్ని ఏం చేస్తారంటే వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు పద్నాలుగు వేల రూపాయలు మేము ఇచ్చి కలిసి ఇరవై వేలు ఒకేసారి ఇస్తామని చెప్పండి లేదా, ఒకేసారి ఇరవై వేలు వస్తుందని చాలా ఆశ పెట్టుకుని ఉంటాయి. పైన పంట పైన సంవత్సరం వెళ్ళిపోయింది. రెండో సంవత్సరం జూన్ పది పదిహేను వరకు జూన్ ఇరవైకి ఇస్తామని చెప్పి అందరూ డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయని వెయిట్ చేస్తామంటే జూన్ ఇరవై పాయ జూలై ఇరవై ఇరవై కూడా అయిపోయింది. అయిపోయిందంటే ఇంకా ఏం నిన్న ఏం చెప్తున్నారు, అంత అమౌంట్ లేదు అంతకు లేదు, సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు ఇస్తుంది కదా, ఇప్పుడు వేస్తా ఉన్నారు రేపు అన్నాడు ఎవరిది రెండో తారీఖు వేస్తా ఉన్నారు ఎవరు సెంట్రల్ గవర్నమెంట్ మూడు నెలలకు నాలుగు నెలలకు అంటే రైతులంతా పంట ఎండిపోయి నాశనం అయిన తర్వాత రైతులకి డబ్బులు ఎప్పుడు కావాలా, ఇప్పుడు కావాలా అర్జెంట్ పంట పెట్టేదానికి ఎరువులకి ఇత్తనాలకి అన్ని డబ్బులు కావాలా. ఇవ్వకుండా ట్రైన్ పైన టికెట్స్ ఏం చేస్తారు చెప్పండి. ట్రైన్ ఉన్నప్పుడు ఉంటే టికెట్లు లాభం ఉంది, ట్రైన్ పైన టికెట్స్ ఆ మాదిరిగా అంతా పచ్చి అబద్ధాలు పచ్చి మోసం. రోజు చంద్రబాబు నాయుడు. కాబట్టి మన ముందు కూడా రైతులు రకంగా మోసం చేస్తున్నాడు. పాపం ఆడపిల్లలు ఇంట్లో ఇంట్లో అందరూ ఉంటారు. పద్దెనిమిది వేలు దాటితే పదహైదు వందలు అని అందరూ ఎక్కువ జనాలు ఉంటారు. ఎంత లక్ష ఎంత దాదాపు లక్షల జనాలు ఉంటారు. ఎంత అన్ని జనాలకి ఇవ్వాలంటే వాళ్ళకి ఎంత కావాలి చెప్పండి, ఇస్తామని చెప్తే వాళ్ళ ఆడపిల్లలు అందరూ పద్దెనిమిది వేలు దాకా పదహైదు వందలు వస్తుంది కదా నెలలంటే ఎక్కడ పని పోకుండా ఇంట్లో ఉండొచ్చు హాయి. కానీ వాళ్ళంతా ఆడబిడ్డలంతా వాళ్ళు నమ్మి వాళ్ళు ఓట్లేసినారు. ఇంకా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళందరూ కదా, ఏమి యాభై ఏళ్ళకే యాభై ఏళ్ళకే యాభై ఏళ్ళకే పెన్షన్ అని యాభై ఏళ్ళకి పెన్షన్ అంటే వాళ్ళు కూడా అరవై ఏళ్ళు కాసేపటి పదిహేను ముందే వస్తుంది కానీ పదిహేను ముందే వస్తుంది కానీ వాళ్ళు కూడా ఏమైతే
నలభై నలభై ఐదు ఒకటి
ఇంకేముండదు. యూత్ ఇరవై లక్షల మంది పది ఎంత ఉద్యోగాలు లేకపోతే మూడు వేలు ఉద్యోగం ప్రతి ప్రతి చదువుకున్న పిల్లలు కూడా మూడు వేల రూపాయలు వస్తారు ఇంటికి, ఇంట్లో కూర్చొని వస్తుంది, జాబ్ వస్తుంది కదా, జాబ్ వస్తే బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పి నమ్మి వాళ్ళు కుదిరి అంటే ఇంకా అయిపోయా.
ఉద్యోగాలు ఉద్యోగాలు వృత్తి బాగా వస్తే
ఆడవాళ్ళకి మూడు సిలిండర్లు చివరి ఆడవాళ్ళకి ఆశ ఎక్కువ కదా, యాదన కానీ కదా ఆశ ఎక్కువ కాబట్టి మూడు సిలిండర్లు వస్తే ఫ్రీ కానీ వాళ్ళు నమ్మి వాళ్ళు ఓట్లేస్తే ఒక సిలిండర్ అరాకొర ఇచ్చిస్తే ఒకేసారి ఇచ్చింది కదా సిలిండర్లు, అది
ఓకే సార్.
అందరికి లేదు, అది కూడా అందరికి లేదు,
కూడా అది కూడా అరాకొర ఇచ్చి వాళ్ళకి మోసము.
అందరికీ లేదు, అందరికీ లేదు.
అందరికీ లేదు.
పాపం ఫ్రీ బస్సులు ఫ్రీ బస్సు వస్తే శ్రీశైలం పోవచ్చు, తిరుపతి పోవచ్చు, ఏమే ఎక్కడికి వస్తే రాష్ట్రం అంతా తిరగచ్చు, అమరావతి పోవచ్చు అని అందరూ కలిసి ఓ బస్సులో ఫ్రీ బస్సు అని అందరూ ఓట్లు కుదిరే.
శ్రీశైలము, తిరుపతి తిరగచ్చు.
అది చెప్పు ఏడాది పద్దెనిమిది నెలలు దాటిపోయా. తిరిగి ఇప్పుడేమో ఆగస్టు పదహైదుకి ఎంత ఆగస్టు పదహైదుకి అది జిల్లాకు మాత్రం అంటే మనం ఏడ అందరూ ఏడ దిగాల, ఇక్కడ మహాలక్ష్మి టెంపుల్ కదా
జిల్లా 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 లెవెల్ మన అనంతపురం మన
మహాలక్ష్మి కూడా ఆడికి దిగల.
ఆడ దిగాల. ఎంత ఆడ దిగాల, మేము అక్కడి నుంచి అక్కడ కూడా టికెట్స్ పోకూడదు మనం, అక్కడ టికెట్స్ అంటే బళ్ళారి పోవాలంటే టికెట్ ఏడు వరకు టికెట్స్ అలా అటు వేరే బస్సులో పోవాలంటే దానికి అంటే అన్ని ఏదైతే సిక్స్ ప్యాక్ అంటే చెప్పినా ఆరు ప్యాక్లు కూడా అంతా పెద్ద పెద్ద జీరో, పెద్ద సున్నా కాబట్టి అన్ని రకాలుగా మోసం చేసిన వ్యక్తి ఎవరు?
చెక్ పోస్ట్ సున్నా చంద్రబాబు.
చంద్రబాబు. అంటే ఎవరికైనా అనుమానం ఉందా లేదా?
అనుమానం లేదు సార్.
అనుమానం ఎవరికి లేదు. కాబట్టి ఆయన తప్పుడు ప్రచారం చేసి నమ్మించి ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఏమే ఏ దాటేంత వరకు ఏ దాటినాక బోడి మళ్ళీ అన్నట్టు ఏమే మళ్ళీ అంత అట్లా ఆయన చేయలేదు కాబట్టి నా జనాలు నమ్మలేదు.
వంక దాటి వంక దాటిన తర్వాత, ఇయర్ దాటిన తర్వాత.
అదే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.